Hi friends, welcome to Sai Aseel Quality Farms. In this video we don't harm animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఏమైనా హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది ఓల్డ్ లైన్ సంబంధించి విడికాలు గల్లా లేకొద్దండి. సైజ్ వచ్చి పదహారు సైజ్ అండి. వెయిట్ వచ్చి మూడున్నర నుంచి నాలుగు కేజీలు ఉంటుందండి. వయసు వచ్చి ఒకటిన్నర సంవత్సరం అండి. ఈ ఫ్రెష్ కోడి ఎలాంటి వీడియో తెలియదు. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా అండి. వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా అండి. ఈ రోజు మార్చ్ సెవెంటీన్ తీస్తున్న వీడియో అండి. ఈరోజు మార్చ్ సెవెంటీన్ తీస్తున్న వీడియో చూసుకోవచ్చు. కోడి అయితే హైపర్ యాక్టివ్ గల కూడా అండి. విడికాల యాకుద్దండి. బోర్డు లైన్లోది సైజు పదహారు సైజ్ అండి. వెయిట్ వచ్చి మూడున్నర నుంచి నాలుగు కేజీలు ఉంటుందండి. చూసుకోవచ్చు, చక్కటి చిలకడ, మంచి కాళ్ళు, మంచి బాడీ అండి. ఈరోజు మార్చ్ సెవెంటీన్ తీసిన వీడియో. ఫ్రెష్ కోడి ఎలాంటి వీడియో తెలియదు. లైట్గా పెట్టమర లాగా మిక్స్ ఉంటుంది. ముందు రంగు పెట్టమర రంగు మిక్స్ ఉంటుంది. చూసుకోవచ్చు. కోడి అయితే టూ యాక్ట్ టూ హైపర్ యాక్టివ్గా ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను పాసిబుల్ ఏరియాకి. దీని కాస్ట్ వచ్చి ఎనిమిది వేలు అండి. ధర వచ్చి ఎనిమిది వేల రూపాయలు. ఎయిట్ థౌసండ్ రూపీస్ కాస్ట్ అనేది. ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తాను పాసిబుల్ ఏరియాకి. సో ఎక్కడ కావాలనుకున్నా కాల్ చేయొచ్చు. ఫ్రెష్ కోడి ఎలాంటి వీడియో తెలియదండి. చూసుకోవచ్చు. వీడియో అయితే ఈరోజు తీస్తున్న వీడియో అండి. ఫ్రెష్గా తీస్తున్న వీడియోనే. మళ్ళీ ఫోన్ చేసాను, మళ్ళీ ఫ్రెష్ వీడియో పెట్టద్దు. కోళ్ళకి ఆన్లు కానీ చీల రకాలు అలాంటివి ఏమి లేవండి. చూసుకోవచ్చు, వీడియోలోనే చూసుకోవచ్చు. ఈరోజు తీస్తున్న వీడియో. సో ఎక్కడైనా కావాలనుకున్న కోసం మనం కాల్ చేయొచ్చు friends. Thank you friends. Friends, చాలా మంది చూస్తున్నారు సార్, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.